ఎందుకంటే చాలామంది రైతులు నేరుగా పత్తి తీసుకొని
నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని తుడి ఫంక్షన్ హాల్లో ట్రస్మా ఆధ్వర్యంలో ప్రైవేట్ స్కూల్ బస్ డ్రైవర్లకు రోడ్డు భద్రత అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా శాఖ కమిషనర్ వాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ వాణి మాట్లాడుతూ డ్రైవింగ్ చేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నియమ నిబంధనలను డ్రైవర్కు వివరించారు. రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. డ్రైవర్ విధిగా లైసెన్స్ కలిగి ఉండాలని, రోడ్డుపై ఉండే ట్రాఫిక్ సూచికలను పాటిస్తూ నిబంధనలకు అనుగుణంగా డ్రైవింగ్ చేయాలని సూచించారు.
అది ఇదివరకు కాలంలో అప్పుడు అడిగే భయం ఉండేది, మనం అడగాలంటేనే భయం ఉండేది. ఫ్యామిలీ సిచ్యువేషన్ బట్టి మనమే ముందు అంటే అంత భయం ఉందా? అది ఎవరి తప్పు? మన తప్పే. మనమే వాళ్ళని ఎక్కువ లాడ్ చేసి పాడు చేస్తాం. తర్వాత కూడా అస్సలు తీసుకోవద్దు. 60 ఇయర్స్ దాటితే తీసుకోవద్దు, 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లేకపోతే కూడా తీసుకోవద్దు. ఒకవేళ అట్లా ఉంటే వాళ్ళు అటెండర్ గా పెట్టుకోండి. అదే సేమ్ 60 ఇయర్స్ క్రాస్ అయిన అటెండర్ పెట్టుకుంటే ఏమవుతుంది అంటే వాళ్ళకు కూడా ఒక జీవనాధారం దొరుకుతుంది. ఈ రోజుల్లో ఎలా ఉన్నారు, ఏం జీతం లేకపోతే ఇంట్లో అన్నం పెట్టిన వాళ్ళు చాలా మంది చూస్తున్నాం కదా. అందుకోసం బైక్ కొనిచ్చాడంట.
బాపట్ల పట్టణం సూర్యలంక.